హాయ్ అండి, సుజాత కిచెన్లో ఈరోజు మసాలా అలసంద గారెలను రెండు రకాలుగా, అంటే డైట్లో ఉన్నవారు హెల్త్ ఫ్రీకర్స్ కోసం తక్కువ ఆయిల్తో తవా ఫ్రై, క్రిస్పీగా కావాలనుకునే వారి కోసం ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఎలా వచ్చిందో చూద్దామండి. కప్పు అలసందలు లేదా బొబ్బర్లను ఐదారు గంటలు లేదా రాత్రంతా నానబెట్టాలి. ఉదయాన్నే ఓసారి కడిగి మిక్సీ జార్లో వేసి వీటితో పాటు రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఇంచు అల్లం ముక్క, పావు స్పూను జీలకర్ర, అర స్పూను ఉప్పు వేసి కాస్త బరకగా మిక్సీ వేసి మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. సన్నగా తరిగిన ఒక ఉల్లిగడ్డ, తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా కలుపుకొని చిన్న పిండి ముద్ద తీసుకొని గారెలా ఒత్తుకొని మధ్యలో రంధ్రం పెట్టి మీడియం హాట్ ఆయిల్లో వేసి సగం కాలాక మరోవైపుకు తిప్పి మంటను లో ఫ్లేమ్కి తగ్గించి రెండు వైపులా ఎర్రగా కాల్చాలి. సగం కాలిన తర్వాత మంటను తగ్గించడం వలన గారె లోపల వరకు కాలుతుంది. తక్కువ ఆయిల్లో ఫ్రై కోసం ప్యాన్లో కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి ఒత్తుకున్న గారెలను పరిచి లో ఫ్లేమ్లో పది నిమిషాలు కాలనిచ్చి మరోవైపుకు తిప్పి మరో ఏడెనిమిది నిమిషాలు ఎర్రగా కాలనిచ్చి తీసివేయాలి. రెండు రెండు రకాల రుచులండి. రెండు అల్లం చట్నీతో సర్వ్ చేసేయండి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలైతే టొమాటో కెచప్తో చాలా ఇష్టంగా తింటారు. వర్షం పడేటప్పుడు చల్లని సాయంకాలం వేళల్లో తింటే రుచి ఆహా. ఏదేమైనా ఈ సాంప్రదాయ రుచుల ముందు నేటి ఫాస్ట్ ఫుడ్ ఎందుకు పనికిరాదండి. మీరేమంటారో కామెంట్ చేయండి.